టీపీసీసీ జనరల్ సెక్రటరీ, సనత్ నగర్ నియోజకవర్గం ఇన్ఛార్జ్ డాక్టర్ కోటా నీలిమ ఆదేశాల మేరకు అమీర్పేట్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో విలేకరుల సమావేశం నిర్వహించారు. సనత్ నగర్ ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్ బహిరంగ క్షమాపణలు చెప్పాల్సిందే అని అన్నారు. కాంగ్రెస్ సీనియర్ నేతలు దేవులపల్లి రవికిరణ్, అమర్ హమీద్, శ్రీకాంత్ యాదవ్ నా మాటను నేను వెనక్కి తీసుకుంటాను అంటే కుదరదని అంటున్నారు. ప్రజలలో మీరు చేసిన వ్యాఖ్యలను ప్రజల్లోనే బహిరంగంగా క్షమాపణలు చెప్పాలని అన్నారు. ముందు ముందు మిమ్మల్ని సనత్ నగర్ నియోజకవర్గంలో తిరగబోనివ్వమని చెప్పారు. సికింద్రాబాద్ అసలు పేరే మార్చలేదని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెప్పారని, ఆయన ఎమ్మెల్యే తలసాని తన స్వలాభం కోసం ర్యాలీలు, ధర్నాలు చేస్తూ ప్రజలను తప్పుదోవ పట్టిస్తున్నారని ఘాటుగా విమర్శలు కురిపించారు కాంగ్రెస్ సీనియర్ నేతలు.
నమస్తే అండి, నా పేరు రవికిరణ్ దేవులపల్లి. నేను సనత్ నగర్ నియోజకవర్గం కాంగ్రెస్ లీడర్ అండి. మేమంతా కాంగ్రెస్ పార్టీ లీడర్స్ అండి. ఇక్కడ సనత్ నగర్ కాన్స్టిట్యున్సీలో టూ ఎజెండా ఐటమ్స్ అండి. ఫస్ట్ ఎజెండా ఐటమ్ వచ్చేసి తలసాని శ్రీనివాస్ యాదవ్ గారు ఇంకా బహిరంగంగా సీఎం శ్రీ రేవంత్ రెడ్డి గారికి క్షమాపణ చెప్పలేదు. పబ్లిక్లో దూషించి ఇట్లా బహిరంగంగా క్షమాపణ చెప్పకుండా నేను నా మాట వెనక్కి తీసుకుంటా అనేది కరెక్ట్ కాదు. బహిరంగంగా క్షమాపణ చెప్పాల్సిందే. చెప్పేంత వరకు మేము ప్రొటెస్ట్ చేస్తూనే ఉంటాం. మేము సికింద్రాబాద్ ఏరియాలో తిరగనివ్వము, సనత్ నగర్ ఏరియాలో తిరగనివ్వము. సెకండ్ ఎజెండా ఐటమ్, మీకు ధర్నా చేయాల్సిన అవసరం ఏమొచ్చింది? దేని గురించి మీరు ధర్నా చేస్తున్నారు? సికింద్రాబాద్ పేరు మార్చట్లేవు అని రేవంత్ రెడ్డి గారు ఆల్రెడీ చెప్పేశారు. సికింద్రాబాద్ పేరు మార్చట్లేరు, సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ పేరు మారట్లేదు, పోస్ట్ అడ్రస్ మారట్లేదు. మరి ప్రజలకు ఏం నష్టం జరుగుతుందని మీరు ధర్నా చేస్తున్నారు? మీ స్వలాభం కోసం ధర్నా చేస్తారా, ప్రజల కోసం ధర్నా చేస్తారా? అది మీరు మాకు చెప్పాలి. ప్రజలందరికీ తెలుస్తుంది, సోషల్ మీడియా ఉంది ప్రజల దగ్గర, ఇంటర్నెట్ ఉంది, వాళ్ళందరికీ తెలుసు సికింద్రాబాద్ గురించి ఏం జరుగుతుంది అనేది. వీళ్ళ తప్పుడు ప్రచారాలు చేసి ప్రజల్ని తప్పుదోవ పెట్టడం కరెక్ట్ కాదు. మీరు ఎన్ని డైవర్షన్ పాలిటిక్స్ చేసినా మేము ఖచ్చితంగా మా పాయింట్ ఒకటే, రేవంత్ రెడ్డి గారికి మీకు క్షమాపణ చెప్పాల్సిందే. చెప్పేంత వరకు మేము ప్రొటెస్ట్ చేస్తూనే ఉంటాం.
శ్రీకాంత్ యాదవ్, నేను యువజన కాంగ్రెస్ నాయకుడిని. తలసాని గారు ఎలా అయినా మా సీఎం రేవంత్ రెడ్డి అన్న గారికి క్షమాపణ చెప్పాలని మేము కోరుతున్నాము. అతను ఇంట్లో కూర్చొని నేను మాట్లాడలేను, నేను చేశాను ఏమో, నేను తప్పు చేశానేమో అని అంటున్నాడు. అది కాదు, ఎక్కడైతే నువ్వు మీటింగ్లో చెప్పావో సీఎం రేవంత్ రెడ్డి గారిని ముక్కలు ముక్కలు చేశారు, అదే మీటింగ్ పెట్టి మళ్ళీ సీఎం రేవంత్ రెడ్డి గారికి క్షమాపణ చెప్పాలి. అప్పటి వరకు తలసాని శ్రీనివాస గారికి మేము సనత్నగర్ కాన్స్టిట్యున్సీలో ఎటు తిరగనీయం, ఎక్కడైనా అడ్డుకుంటాం, మేము దేనికైనా తెగించున్నాం మా పార్టీ దగ్గరికి వస్తే. ఇంకోటి, ఈ రోజు ప్రొటెక్షన్ అని చెప్పి ఒక డ్రామా చేస్తున్నాడు. అది ఎందుకంటే ఈ మాటలు మర్చిపోనీకే కొత్త డైవర్ట్ తీసుకొని వచ్చారు. సీఎం రేవంత్ రెడ్డి గారు బహిరంగంగా అందరి ముందు చెప్పారు, నేను సికింద్రాబాద్ పేరు చేంజ్ చేస్తలేనని. అతను మళ్ళీ ఈ రోజు వచ్చేసి ప్రొటెస్ట్ చేస్తూ, జనాలని మభ్య పెడుతూ, డైవర్ట్ చేస్తూ, తలసాని గారు, మీరు ఒకటి గ్రహించండి, మిమ్మల్ని సనత్నగర్ ప్రజలు 13 సంవత్సరాలు నమ్మారు, ఇంకా నమ్మేది లేదు. నమ్మారు కాబట్టి చాలా మోసాలు చేశారు. మీ వాళ్ళకి కబ్జాలు చేసుకుంటా, డబ్బులు డబ్బు మీరు చేశారు. ఎక్కడైనా మీరు ఎక్కడ ఇంప్లిమెంట్ చేశారో చూపెట్టాలి మాకు. ఈ 3 సంవత్సరాలు మీరు బహిరంగంగా అడుగుతున్నాము, ఈ 3 సంవత్సరాలు మీరు ఎక్కడెక్కడ పనిచేశారు చెప్పండి. మా కోట నీలిమ గారు ప్రతి దగ్గర డెవలప్ చేసుకుంటూ, రోడ్లు లేని దగ్గర రోడ్డుకు గరీబోళ్ళకి సాయం చేసుకుంటూ వచ్చారు. కాబట్టి మీరు ఎలా అయినా మా డిమాండ్ ఒకటే, మీరు బహిరంగంగా క్షమాపణ చెప్పే వరకు ఈ ప్రొటెస్ట్ జరుగుతూ ఉంటాయి, ధర్నాలు జరుగుతుంటాయి. కాన్స్టిట్యున్సీ లెవెల్లో మిమ్మల్ని ఎక్కడ తిరగకుండా చేస్తాం, అది గుర్తుపెట్టుకొని తలసాని శ్రీనివాస్ యాదవ్ గారు.
మీడియా మిత్రులకు నమస్కారం. ఇప్పటి వరకు తలసాని శ్రీనివాస్ యాదవ్ గారు మా సీఎం రేవంత్ అన్నకు క్షమాపణ చెప్పలేదు. బహిరంగంగా మీటింగ్ పెట్టి అందరి ముందు ముక్కలు ముక్కలు చేస్తా అన్నారు. ఇప్పుడు ఇంట్లో కూర్చొని నేను చెప్పలేదు, నేను ఆలోచించలేదు, నాకు తెలియదు, గుర్తులేదు అని చెప్పడానికి ఏమైనా మతిమరుపు ఉందా ఆయనకు? పబ్లిక్లా బహిరంగంగా మీ క్యాడర్ ముందు అందరి ముందు కూర్చొని మీరు ప్రెస్ మీట్ పెట్టి క్షమాపణ చెప్పండి. ఎలా తిట్టారో అలానే చెప్పండి. మీకు నోటి దూల ఎక్కువ ఉంది కదా, నోటికి వచ్చినట్టు మాట్లాడడానికి. ఎందుకు ఇప్పుడు ఇవన్నీ ప్రొటెస్ట్ చేయడం, ధర్నాలు చేయడం? ఇన్ని రోజులు పబ్లిక్లో ఏం కనిపించలేదు 3 సంవత్సరాల నుంచి. ఇప్పుడు ఏదో ఒకటి హంగామా పేరు పెట్టి ఇది చేసి అది అది సికింద్రాబాద్ జోలికే రాలేదు ఎవరు. సీఎం రేవంత్ రెడ్డి గారు అందరి ముందు బహిరంగంగా చెప్పారు, నేను సికింద్రాబాద్కు టచ్ కూడా చేయలేదు, పేరే తీయలేదని. మీరు అనవసరంగా చెప్పుకుంటూ నేను అది చేస్తా ఇది చేస్తా, ఏం చేస్తారు? ఏం చేస్తారు? ఇక్కడ చేతులు కట్టుకుని కూర్చున్నారు ఎవరైనా?